ప్రకాశం జిల్లా మొత్తం పన్నెండు నియోజకవర్గాలు. సహజంగా అనుకునేది ఏంటంటే సార్, మామూలుగా ప్రకాశం, గుంటూరు, రాయలసీమ ఇది జగన్మోహన్ రెడ్డి గారి బెల్టు, అలాగే రాయలసీమ వరకు ఆయన ఊపు ఆగదని. ఒక్కసారి పరిస్థితులు మారితే, ఒక పది పర్సెంట్ vote బ్యాంకింగ్లు మారితే తలకిందులు అయిపోతాయి సార్ నెంబర్లు. పోయినసారి కేవలం నాలుగు నియోజకవర్గాలు, సబ్జెక్ట్ కరెక్షన్ సార్ గుర్తున్నంత వరకు. సో పన్నెండు నియోజకవర్గాలు ఖచ్చితంగా ఒక్క నియోజకవర్గం మాత్రం క్లియర్ కట్గా ఇది గెలుచుకుంటుంది, ఈ పాలెంలో గెలుచుకునే దానికి ఆస్కారం ఉంటుంది అన్న నియోజకవర్గం ఒక్కటే కనపడుతుంది. మిగతా ఏ పదకొండు నియోజకవర్గాలు కూడా ఒకటి రెండు టఫ్ ఫైట్లు ఉన్నాయి, అవి కూడా కూటమి వైపు వాలేదానికి ఎక్కువ ఆస్కారం కనపడుతుంది. సో ఇందులో రాగద్వేషాలు కానీ ఎమోషన్స్ కానీ లేకుండా నెంబర్ మాట్లాడుతున్న నెంబర్ సార్, కేకే నుంచి ఒక మాట ముందుకొస్తే వెనక్కి తీసుకునే వెళ్ళు. పన్నెండు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం మాత్రమే వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే ఆస్కారం ఉంది. అలాగే ఇక్కడ టీడీపీ సైకిల్ దూ దూకుడు వెళ్తుందంటే పన్నెండు నియోజకవర్గాల్లో తను కంటెస్ట్ చేస్తున్నటువంటి పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాలు అంటే టోటల్ పన్నెండు తనే కంటెస్ట్ చేసింది. ఇక్కడ బీజేపీ ఏం కంటెస్ట్ చేయట్లేదు, జనసేన ఏం కంటెస్ట్ చేయట్లేదు. టోటల్గా ఉన్న పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాలు, ఓడిపోయి ఒక్క నియోజకవర్గం పక్కన పెడితే టోటల్గా పదకొండు నియోజకవర్గాలు అదే కైవసం చేసుకుంటుంది సార్. Next next sir.